హలో అందరికీ, నార్మల్గా ఇంట్లో కిచెన్లో కానీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా షింక్ ఉంది అంటే షింకుని చాలా నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. మెయిన్ కిచెన్లో ఉండే షింకు కోసం ఈ వీడియో తీస్తున్నా నేను, చాలామందికి యూజ్ అవుతుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నార్మల్గా షింక్ దగ్గర మనం హాట్ వాటర్ వేసి, బేకింగ్ పౌడర్ వేసి, సోడా పొడి వేసి అలా హోల్స్ దగ్గర ఏమైనా ఇరుక్కొని ఉంటే క్లీన్ అవుతుంది అనేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఇంట్లోకి మెయిన్గా పురుగులు వచ్చేది, బొద్దింకలు వచ్చేది ఇక్కడ షింక్ దగ్గర ఏమైనా గలీజ్గా ఉంటేనేనండి. దీని లోపల చాలా ఉంటుంది. ఇక్కడ ఒక పైప్ కనిపిస్తూ ఉంది కదా మీకు, షింకు నుంచి కిందికి హోల్లోకి ఒక పైప్ అయితే ఉంటుంది. ఎక్కడ షింక్ ఉన్నా కూడా దాన్ని కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. ఎన్ని ఇయర్స్ అయినా కొంతమంది అస్సలు క్లీన్ చేయరు, ఈ పైప్ని వాడి పడేస్తూ ఉంటారు. కాకోకుంటే దీన్ని అంత తొందరగా పడేయాల్సిన అవసరం లేదు. మనం నీట్గా పెట్టుకున్నామంటే చాలా రోజులు వస్తుంది, అలాగే చాలా నీట్గా ఉంటుంది. చాలా తొందరగా పడేసి మార్చేసే వాళ్ళైనా కన్ఫామ్గా దీన్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలి, కనీసం వన్ మంత్కి ఒక్కసారైనా. అప్పుడే మనకి స్మెల్ అనేది రాకోకుండా, ఎలాంటి పురుగులు అనేటివి మనకి ఇంట్లోకి రాకోకుండా ఉంటాయి. మనకి షింకు కింద ఈ విధంగా ఉంటుంది కదా, జస్ట్ దాన్ని పట్టుకొని ఇలా తిప్పేసామంటే ఈ విధంగా ఊడొస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉంది పైన షింకు. ఇలా ఓపెన్ చేస్తే ఎంత గలీజ్ ఉందో ఇందులో. ఇదంతా మనం హ్యాండ్స్తో ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ మనము ట్యాప్ దగ్గర పెట్టేసామంటే ఈ పైప్ తీసుకొని పోయి నీట్గా పోతుంది. అలాగే ఒక స్టిక్తో కూడా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఎలా అనేది చూపిస్తాను, ఫుల్ ప్రాసెస్ అయితే ఇందులో ఉంటుంది వీడియోలో. ఇలా ఎక్కువ రోజులు ఉండడం వల్ల మనకి డ్రైనేజ్ ఎలా స్మెల్ వస్తూ ఉంటుంది అలా స్మెల్ వస్తూ ఉంటుందండి. మనకు షింకులో అయినా ఎక్కడైనా కిచెన్లో అయినా అలాగంతా కూడా ఎప్పుడైనా ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా లీకేజ్ అయ్యి వాటర్ బయటకు వచ్చాయనుకోండి, ఇంకా ఆ స్మెల్ అసలు తట్టుకోలేము. కాబట్టి అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉన్నామంటే కొంచెం మనకి కూడా కొంచెం బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ఒకసారి క్లీన్ చేసుకోవాలన్నా ఏదైనా బ్యాడ్ స్మెల్ రాకోకుండా కిచెన్లో అంత నీట్గా ఉంటుంది. ట్యాప్ని మొత్తం ఫాస్ట్గా తిప్పేసి ఈ విధంగా పైప్ని స్ట్రైట్గా పెట్టి కింద నేల కానిచ్చేసేయండి. పైన ట్యాప్ దగ్గర మనకి ఈ పైప్ని అనే దాన్ని పైకి పెట్టేసేయండి, ఫోర్స్గా వదిలేసేయండి, మొత్తం నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత గలీజ్ వచ్చిందో ఇందులో నుంచి. ఒకవేళ ఇంకా ఏమైనా ఉంది అని తెలుసుకోవాలంటే జస్ట్ పైప్ని మనం స్ట్రైట్గా పెట్టి ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి చూస్తే స్ట్రైట్గా కనపడాలి. వాటర్ ఏదైనా ట్యాప్ దగ్గర పెట్టినా కూడా బాగా ఫోర్స్గా పైప్లో నుంచి బయటికి వచ్చేసేయాలి. లేకపోతే ఇంకా ఏమైనా ఉన్నట్లు ఏమైనా ఉంది అంటే ఈ విధంగా ఒక స్టిక్ పెట్టేసి లోపలికి బాగా మొత్తం రబ్ చేయండి, అంటే రుద్దండి బాగా కర్రతో. అప్పుడు మనకి లోపల మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత ట్యాప్ దగ్గర మళ్ళీ సేమ్ అలాగే పెట్టేసి ఫోర్స్గా వాటర్ వదిలేసామంటే నీట్గా పైప్లో నుంచి మొత్తం వచ్చేస్తుంది, ఇంకా ఏమీ ఉండదు. ఇలా చేసుకోవడం వల్ల మనం గిన్నెలు ఏమైనా వాష్ చేసినా కూడా ఏదైనా ఇరుక్కొని ఉండడం అలా అంతా ఏమీ అవ్వకోకుండా స్టక్ ఎక్కువ వాటర్ అనేటివి స్టక్ అయిపోతూ ఉంటాయి కిచెన్లో, అలా అంతా అవ్వకోకుండా చాలా బాగా నీట్గా ఫోర్స్గా పోతాయండి. ఎప్పుడు వాటర్ అనేటివి అట్లా స్టక్ అయిపోవడము, షింకు నిండా వాటర్ నిలబడడం అట్లా అంతా అవ్వదనమాట. బాగా నీట్గా పోతాయి. చూడండి ఎంత గలీజ్ వచ్చిందో, నీట్గా ఉంది షింకు చూడడానికి. కాకుండా పైప్ లోపల చూడండి ఎంత రోతగా ఉందో. కాబట్టి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈ స్మెల్కేనండి అక్కడ హోల్ ఉంటుంది కదా మనం షింకు దగ్గర, ఆ షింకు దగ్గర ఉండే హోల్లో నుంచి బొద్దింకలు, బల్లులు అలాంటివన్నీ వచ్చి అక్కడ ఉంటాయి అన్నమాట. ఎలుకలు కూడా వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి.
చూడండి, ప్రతి ఒక్క షింకు దగ్గర కూడా బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట పైపు. దాన్ని తీసి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. మనమేం హ్యాండ్స్ పెట్టాల్సిన అవసరం లేదు, హ్యాండ్స్కి గ్లౌజెస్ వేసుకొని అయినా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏం లేదు, ఎలా అయితే తీసామో అలాగే దీన్ని ఫిక్స్ చేయాలంతే. స్క్రూని ఎలా అయితే టైట్గా తిప్పుతామో ఆ విధంగా తిప్పేస్తే ఈ విధంగా ఫిక్స్ అయిపోతుంది. కిందది వచ్చేసి కింద హోల్ ఉంటుంది కదా మనకి వాటర్ పోయేదానికి, ఆ హోల్లోకి కింద దాన్ని కరెక్ట్గా అక్కడ పెట్టేసేయాలన్నమాట. పైన తిప్పాలన్నమాట. ఇంకా రెండు ఫిక్స్ అయిపోతాయి. ఇప్పుడు పైప్ అనేది చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఏమైనా ఉన్నా కూడా పెట్టేటప్పుడు నీట్గా తీసేసేయండి. అన్ని ర్యాక్స్ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. షింకు దగ్గరికి వచ్చేసరికి నల్లగా ఉంది, అక్కడ చేతులు పెట్టలేక క్లీన్ చేయమన్నమాట. అలా ఉండకూడదు, ఖచ్చితంగా షింకు కింద నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎంత గలీజ్గా ఉంటే అంత అన్ని పురుగులు అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. మనకి ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది. ఇంకా వీలైతే షింకు దగ్గర కింద కొంచెం డెటాల్ చల్లి పెట్టడం చాలా బెస్ట్. ఏదైనా తడి అవుతూ ఉండడం అలాంటివన్నీ కామన్ కింద షింకు కింద, కాబట్టి మనం అప్పుడప్పుడు నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నామంటే కలర్ బ్లాక్గా ఉన్నా కూడా నీట్గా ఉంటే చాలు, మంచి స్మెల్ వస్తా. ఈ విధంగా క్లోజ్ చేసుకోవడం కోసం ఇలా పెట్టుకున్నా నేను. ఇలా మొత్తం ఫిక్స్ చేసుకున్న తర్వాత షింకులో పైన వాటర్ బాగా ఫోర్స్గా తిప్పి ఒకసారి చెక్ చేసుకోండి, మనం టైట్గా ఫిక్స్ చేసామా లేదా అనేసి, లీకేజ్ ఏమైనా అవుతుందా అనేసి. షింకులో మనం ఎంత కేర్ తీసుకొని ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటామో ఈ పైప్స్ని కూడా కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. కిచెన్లోటివైనా బెడ్రూమ్లోటివైనా ఎక్కడైనా కంపల్సరీ ఇలాంటి పైప్ అయితే కన్ఫామ్ ఉంటుంది వాటర్ పోవడానికి. దాన్ని ఎప్పుడన్నా ఒకసారైనా ఇలా తీసి క్లీన్ చేసుకోండి. ఏమైనా పిల్లలు వేసినా కూడా ఇరుక్కొని ఉంటాయన్నమాట, అట్లా కూడా వాటర్ పోకుండా ఉంటాయి. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి చాలా నీట్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మన ఇంట్లో పనులు మన పనులు మనం చేసుకోవడంలో అసలు తప్పేం లేదని నా ఉద్దేశము. నేనైతే చాలా వరకు అన్ని మ్యాక్సిమం ఇంట్లో వర్క్స్ అన్నీ నేనే చేసుకుంటూ ఉంటా. ఒక్కసారి పెద్ద రిపేర్ తెచ్చుకోవడం కంటే ఇట్లా చిన్న చిన్నవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. వీడియో నచ్చింది, ఎవరికైనా యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thank you, bye.